వృశ్చిక రాశి వారి ఇంటికి ఈ దేవత రాబోతుంది. ఆమె ఎవరు, ఎప్పుడు వస్తుంది? నిజంగా పూర్వజన్మ పుణ్యఫలమే. కరెక్ట్గా సెప్టెంబర్ 15న వీరి జీవితంలో ఊహించని మార్పు. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి ఇంటికి ఒక దేవత అయితే రాబోతుంది. ఈ దేవత కారణంగా వృశ్చిక రాశి వారి ఇల్లంతా కూడా సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో కలకల్లాడుతుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలాన్ని అంతా కూడా ఈ జన్మలో అయితే అనుభవించబోతున్నారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా పట్టిందల్లా బంగారంగా ఉండబోతుంది. ఈ రాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే వీరు పైకి కటువుగా అనిపించినప్పటికీ కూడా లోపల ఎంతో సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. ఎవరిని కూడా గబుక్కను బాధ పెట్టడానికి అయితే ఇష్టపడరు. ఈ రాశివారు సమయానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. ఏదైనా పని అనుకున్నారంటే దాన్ని ఏదో ఒక విధంగా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలానే తమకున్న వనరుల్లోనే తమ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలనుకుంటారు. ప్రతిసారి కూడా కొత్త కొత్తవి కొనడానికి ఇష్టపడరు. ఈ రాశివారు పొదుపు పట్ల ఆసక్తి చూపిస్తారు. సమయ పాలన అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తన వారిగా భావిస్తారు. స్థిరమైన మనస్తత్వం ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నట్టయితే దానికి కట్టుబడి ఉంటారు. అయితే ఈ రాశివారు ప్రతి ఒక్కరిని కూడా తనవారుగా భావిస్తారు. దీన్ని కొంతమంది అదనుగా తీసుకుని సులువుగా వీరిని మోసం చేయడం జరుగుతుంది. ఈ రాశివారు తరచూ కూడా ఎవరొకరి చేతిలో మోసపోతూ ఉంటారు. అయితే వీరికి ఉన్నటువంటి మంచితనమే వీరికి ఇబ్బందిగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో చాలా వరకు కూడా ఆర్థిక పరంగా అభివృద్ధి కనిపిస్తుంది. చాలా కాలంగా ఆగిపోయినటువంటి ఆర్థిక పరమైన రావాల్సిన బాకీలన్నీ రావడం, అలానే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో వివాదాలు ఉన్నట్లయితే వాటి యొక్క తీర్పులు మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. అలానే ఈ మాసంలో ఎక్కువ గృహానికి అవసరమైన గృహోపకరణాలు కొనుగోలు చేయడం, అవసరమైన వస్తువులు బలపరచడంపై ఎక్కువ ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి వృత్తిపరంగా మాత్రం అద్భుతంగా ఉంటుంది. 3 పువ్వులు 6 కాయలు అన్నట్లుగా మీ వృత్తి అనేది ముందుకు సాగుతుంది. ఎక్కడ చేయి పెట్టినా కూడా అక్కడ బంగారంగా మారేంత అదృష్టం ఉంటుంది. వృత్తిపరంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఒక్కొక్కటిగా క్లియర్ చేయడం జరుగుతుంది. అలానే ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్ల వల్ల కూడా మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు.
వృశ్చిక రాశి వారు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో మీకు డెవలప్మెంట్కి సంబంధించి సరైన అవకాశాలు అయితే ఇప్పుడు వస్తాయి. కానీ అవకాశాలు కొంచెం కష్టంగానే ఉంటాయి. మీరు మీ యొక్క పూర్తి సమయాన్ని వీటిపై కేటాయించినట్లయితే మీరు ఎవ్వరూ అందుకోలేనంత ఉన్నత స్థానానికైతే వెళ్తారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి లెర్నింగ్ పవర్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని త్వరగా గ్రహిస్తారు. ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం మీకు అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్య పరంగా మీరు రాసేటువంటి పోటీ పరీక్షల్లో కూడా అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించి మీరు కోరుకున్న కళాశాలలు, యూనివర్సిటీల్లో మీకు ప్రవేశం లభిస్తుంది. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా ఎదుటి వారిపై ఆధారపడడానికి ఇష్టపడరు. తమ పనులన్నీ తామే చేసుకుంటారు. ఈ రాశి వారితో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఒక్కసారి వీరు కోపం వచ్చినట్లయితే అవతలి వారికి సరైన గుణపాఠం చెప్పేంత వరకు కూడా వదలరని చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు ఇంకా ఆశలు వదిలేసుకున్న సమయంలో అవన్నీ కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే వృత్తిపరంగా మీరు చేసినటువంటి కష్టానికి కానీ పడ్డటువంటి శ్రమకి ఏదైతే ఉందో దాని అంతటికీ తగిన గుర్తింపు లభిస్తుంది. పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ఉద్యోగ ప్రదేశంలో గౌరవాన్ని దక్కించుకుంటారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా హుందాగా జీవిస్తారు. అంటే ఆర్భాటంగా కాదు, కానీ ఎప్పుడూ కూడా వారి యొక్క మాటలు కానీ ప్రవర్తన కానీ ఎదుటి వారిని బాధ పెట్టే విధంగా కానీ సిగ్గుపడే విధంగా లేకుండా ఎప్పుడూ హుందాగా గౌరవిస్తూ మాట్లాడుతూ ఉంటారు. కుటుంబ పరంగా మాత్రం ఎంతో బాధ్యత, ప్రేమతో ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో అందరి అవసరాలు వారి యొక్క సమయానికన్నా ముందే తెలుసుకొని వాటిని తీరుస్తారు. ఎవ్వరికి ఎలాంటి లోటు రానివ్వరు. ముఖ్యంగా జీవిత భాగస్వామి పట్ల ప్రత్యేకమైన ఆసక్తి చూపిస్తారు. జీవిత భాగస్వామితో అధిక సమయాన్ని కేటాయిస్తారు. అలానే సంతానం అంటే ఎంతో ప్రేమాభిమానాలు ఉంటాయి. సంతానం కొరకు ఎంతో కష్టపడుతూ ఉంటారు. సంతాన వివాహం చేయడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అలానే వారిని విదేశాలకు పంపడంలో కూడా మీరు విజయవంతంగా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా మాత్రం ఈ మాసంలో ఈ దేవత అనుగ్రహం వల్ల ఆరోగ్యం అంతా కూడా అనుకూలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి ఎక్కువగానే కనిపిస్తుంది. వృశ్చిక రాశికి సంబంధించి రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ పరంగా మీకు కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయి. ఇవి మీరు ఎంతో నమ్మిన వ్యక్తుల కారణంగా మోసపోవడం వల్ల ఈ సమస్యలు అయితే వస్తాయి. కాబట్టి రాజకీయస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసంలో ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువగా చేయడం జరుగుతుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
అలానే ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తోబుట్టువుల మధ్య వివాదాలు సద్దుమణగడం జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు తలపెడతారు. తరచూ దగ్గరి బంధువుల నుండి శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశి వారింట్లో ఒక దేవత తిరుగుతుందని చెప్పుకున్నాం. ఈ దేవతను రాకను గమనించడానికి మీకు కొన్ని సూచనలు అయితే వస్తాయి. మీ ఇంట్లో ఎప్పుడు కూడా ప్రశాంతత ఉండటం, అలానే ఇంటి చుట్టూ సుగంధ భరితమైన పుష్పాలు ఎక్కువగా పూస్తూ ఉంటాయి. ఇంట్లో చెట్లు అన్నీ పచ్చగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే చక్కెరను తరచూ చీమలు తీసుకుని వెళ్తున్నట్లయినా మీ ఇంట్లో అమ్మవారు ఉన్నట్టు సంకేతంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ దేవతని మీరు ఎంత ఆనందంగా చూసుకుంటే మీ జీవితం అంత సాఫీగా ముందుకు వెళ్తుంది. ఎవరైనా స్త్రీ రూపంలో ఇంటికి వచ్చి భిక్ష అడిగినట్లయితే కాదనకుండా వెయ్యండి. అలానే లేని స్త్రీలు ఎవరైతే ఉంటారో వారి అవసరాలు తీర్చడం అంటే వారికి ఆహారం పెట్టడం, లేకపోతే వారికి వస్త్రాలు ఇవ్వడం, దుప్పట్లు ఇవ్వడం, మీ యొక్క శక్తి కొలది దానం చెయ్యండి. ఇంట్లో స్త్రీలను ఏడిపించే విధంగా ఎలాంటి పనులు చేయకండి. ఇంట్లో తరచూ ధూపాన్ని వేసుకోండి. అలానే ఇంటిని శుభ్రపరచుకోండి. తరచూ కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం, అమ్మవారికి ఆవునే దీపాన్ని వెలిగించుకోండి. ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి అన్ని విధాల సిరి సంపదలతో ఇంటి నిండా కూడా కలకల్లాడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.